అరే మామ, ఇది ఎక్కడ మీకు తెలుసా? మన చింతామణి దగ్గర. ఎలాగుంది చూర్రా మంచుతో కూడుకొని రోడ్డు. ఈ హైవేలో ఇలా వెళ్తుంటే ఎలా రోడ్డు ఇలా మంచు ఇలా కూర్చుంది. ఒరే మామ, 4 ఇండికేటర్లు అట్లా వేసుకో మామ, హార్న్ కొట్టుకో, లైట్లు వేసుకోరా, చాలా జాగ్రత్తగా తోలరా బండి. అయ్యో మామ, ఏమీ కనపడలేదురా మామా. ఒరే నువ్వు కాసేపు బండి పక్కకి పెట్టరా. వద్దు మామా, ఈ పోసింగ్కు దండిగా లైట్లు వస్తున్నాయే. ఒరే చిన్నగా పోరా, ఆడేమి కనపడలేదు నాకు. ఎందుకు కనపడలేదు మామా? అది చూడు ఎలా పోతుందో. ఒరే దాని వెనకంటే పోరా, దాన్ని ఓటాక్ చేసినావు నేను చెప్పుతోనే కొడతా. మామా వద్దు మామా, దాన్ని అనుకుంటే పోతా మామా. ఒరే నిదానంగా పోరా, బ్రేక్ చిన్న కొట్రా, ఫాస్ట్గా ఎలా కొడుతున్నావురా మామా? లేదు మామా, చిన్నగా బ్రేక్ కొడదామని ఉంటాను, దాన్ని కంటిపోతా. చిన్నగా పోరా, నాకు భయమేస్తుందిరా. ఎందుకు మామా భయమేస్తుంది? నువ్వు తోలే స్పీడు అలాగుందిరా. ఏది లేదు మామా, ఇప్పుడు చూడు మామా, హార్న్ కొట్టి ఎలా దూరుతానో. చూడు మామా, ఎటు దూరేశా నేను, కరెక్ట్గా దూరానా? ఓరే నన్ను వదిలేరా, నేను దిగేస్తా. ఏంది మామా అప్పుడు దిగేస్తానంటున్నావు? ఇంకా మనం బెంగళూరు పోవాలి, బెంగళూరులో ఎన్ని ఉన్నాయి చూసేటివన్నీ చూడొద్దా మామా? ఒరే నీవు డ్రైవింగు చాలా చిన్నగా తోలరా అంటే ఈ కారు మధ్యలో దూరేట్లున్నా కదరా. ఏంది మామా అలా అంటావు? నేను డ్రైవింగ్ ఎలా చేస్తానో నీకు తెలీదా? ఒరే ఆపరా మామా, ప్లీజ్ రా. ఓ మామా, ఇది బైపాస్ రోడ్ అంటరా, చింతామణి దగ్గరికి వచ్చేసాము, ఇంకెంతసేపు రా? కళ్ళు మూసుకుంటే బెంగళూరు పిలుచుకెళ్ళిపోతాం కదా. నువ్వు నాకు వద్దురా, వదిలేరా ప్లీజ్ రా. ఏంది మామా ఇప్పుడు దగ్గర ఊరికి వచ్చినాక ప్లీజ్ ప్లీజ్ అని అడుక్కుంటావా? ఏం లేదు, నిన్ను ఖచ్చితంగా బెంగళూరుకు వదలని, నేను వదలనా? రే వదిలేరా, వదలరా. నేనే వదలు మామా, దీంట్లో మాత్రం కన్వర్ట్ కానా, నేను కారు తోలుతూనే ఉంటా, నువ్వు చూస్తూ ఉంటా. చిన్నగానా పోరా, నేను ఇంటికి చేరాలి కదరా గమ్యానికి. ఏంది మామా టైం ఎంత? 5:30 కదా. ఇప్పుడు చూడు ఈ బండి కూడా టచ్ చేస్తా. చూసివా మామా, ఇంకొంచెం ముందు చించంద్ర వచ్చేస్తుంది. రే నాకు టీ తాగాలని ఉందిరా, ఒక్కసారి నిలపరా. ఏందా నీకు టీ తాగాలా? మేమంతా కళ్ళు వేసుకొని డ్రైవింగ్ చేసుకుంటూ పోతుంటే నీకు టీ కావాలా? ఇప్పుడు టీయా? మూసుకొని కూసోవయ్యా. ఏ ప్లీజ్ రా, అక్కడ ఆపరా, పాసన్నా పోవాలి. ఏంది 60లో కారు పోతా అంటే ఇప్పుడు దుంకి పాస్ పోస్తావా? ఇది ఎక్కడ మామ న్యాయం నీకే? ప్లీజ్ రా. రే ఇక్కడ చిన్నసంద్ర వచ్చింది, ఒక టీ బాగుంటుంది. ఏంది మామ వాళ్ళు పోసే పాలు టీ తాగి నువ్వు ఇప్పుడు నన్ను సైడ్ పెట్టి కారు తోలకొద్దంటవా? ఇది ఎక్కడ మామ అన్నాడికే? సరేలే మామ, ఇప్పుడైతే నేను ఎక్కడ నిలపను, చక్కగా దారి పెట్టుకొని పోతా అంట. నువ్వు ఎలాగంటే డోసు దుంకి చచ్చిపోను. వద్దురా వద్దురా, నిలపరా. ఏమి నిలిపలేదు మామ, కాంప్రమైజ్ అయితే ఏదిలే. ఈరోజు తాడో తీడో తెచ్చేస్తా, ఈ హైవేలో చక్కగా వెళ్ళిపోయి నేను బెంగళూరులో డ్రాప్ చేస్తా, అంతే నా పరిస్థితి. ఇంకేమైనా మాట్లాడుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.